Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో ఏంటా ఇప్పుడిప్పుడే వచ్చిన అదిరిపోయే శుభార్త అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా జూన్ ఒకటో తారీఖున అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఒకటి నుంచి ఐదో తారీఖు దాకా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారండి. అయితే పెన్షన్ తీసుకోవాలంటే కనుక కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే పెన్షన్దారుల దగ్గర ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ చూపించి మీరు అయితే పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. సో ఏ విధంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారని ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే కనుక జూన్ ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జూన్ ఐదో తారీఖు దాకా కూడా చేస్తారండి. సో ఆల్రెడీ మనకి ఈ నెల సో మనకి జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ అయితే రానున్నాయి కాబట్టి ఏపీ ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే సో అంతకన్నా ముందే మనకి ఒకటి నుంచి మూడో తారీఖులోగానే డిస్ట్రిబ్యూషన్ అయితే చేసే అవకాశాలు అయితే ఉంటాయండి చాలా వరకు కూడా. అంటే కొంచెం ఫాస్ట్గా అయితే పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో గత నెలలో మనం చూసుకుంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే వేశారండి. సో అదేవిధంగా ఇంటికి వచ్చి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. మరి ఈసారి కూడా సో బ్యాంక్ అకౌంట్లో ఎవరికైతే డబ్బులు వేయాలో వాళ్ళకి వేసేస్తారండి. ఇంటికి వచ్చి డబ్బులు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేస్తారండి. సో అదేవిధంగా మీరు సచివాలయం కూడా వెళ్ళి అయితే తీసుకోవచ్చు. తీసుకోగలిగిన వారైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఈ నెల కూడా గత నెలలో లాగే ఫాస్ట్గా డిస్ట్రిబ్యూషన్ చేసే ఉద్దేశంలో అయితే ప్రభుత్వం అయితే ఉందండి. సో అదేవిధంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేస్తారండి. ఇక జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏదో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత పెన్షన్దారులకి అయితే సో పెన్షన్ అయితే పెరగబోతుందండి. సో ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనకి ముఖ్యంగా పెన్షన్దారులకి అయితే లబ్ధి అయితే చేకూరనుందండి. సో వైసీపీ పార్టీ వచ్చినట్లయితే కనుక సో మూడు వేల ఐదు వందల పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి. ఇక టీడీపీ పార్టీ వచ్చినట్లయితే కనుక నాలుగు వేల పెన్షన్ తీసుకోబోతున్నారండి. ఇలాగా సో రాజకీయ పార్టీలు పెన్షన్దారులకైతే తమ తమ మేనిఫెస్టోలో లబ్ధి చేకూరేలా తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జూన్ ఒకటో తారీఖునే రిలీజ్ చేసేస్తారండి. ఎందుకంటే మనకి రిజల్ట్స్ అనేది నాలుగో తారీఖు వస్తాయి కాబట్టి సో వచ్చి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసి ఇట్లాగా మనకి కొంచెం టైం అయితే తీసుకోవడానికి కొంచెం లేట్ అయితే అవుతుందండి. కాబట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ముందే మనకి డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశాలు అయితే మనకి తొంభై పర్సెంట్ కూడా ఉన్నాయండి. సో డిస్ట్రిబ్యూషన్ సంబంధించి మనకి రేపు లేదా ఎల్లుండిలోగా మనకి డబ్బులు కూడా గ్రామ వార్డు సచివాలయం అకౌంట్స్ ఏదైతే ఉంటాయో అకౌంట్స్ కూడా రిలీజ్ చేసి జరుగుతుందండి డిస్ట్రిబ్యూషన్ చేయమని. సో వాళ్ళైతే మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ చేసేస్తారండి. సో కొత్తగా పెన్షన్లు ఎవరికైతే వచ్చినాయో వారికి కూడా ఈ యొక్క పెరిగిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ యొక్క ప్రభుత్వం బట్టి సో ఈ యొక్క పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ అనేది ఉండబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.